Metal caps, fillings or dental implants ఉన్నప్పుడు MRI తీయించుకుంటే మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో మనం తెలుసుకుందాం. Hello everyone, this is Doctor మేఘ్నా, your dentist. MRI స్కాన్లో చాలా high frequency strong magnetic fields ఉంటాయి. దీనివల్ల మెటల్స్, మన పంటిలో ఉండే ఫిల్లింగ్స్ కావచ్చు, క్రౌన్స్ క్యాప్స్ కావచ్చు, ఇంప్లాంట్స్ కావచ్చు, ఈ మ్యాగ్నెటిక్ ఫీల్డ్తో ఇంటరాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఏం చేయాలి? మీరు MRI స్కాన్ తీయించుకునే ముందు మీ డాక్టర్కి ఆర్ MRI తీసే ఎక్స్పర్ట్కి ఖచ్చితంగా మీకు ఇలా ఫిల్లింగ్స్ ఉన్నాయి, క్రౌన్స్ ఉన్నాయి అని చెప్పి ఇన్ఫామ్ చేయాలి. దీనివల్ల వాళ్ళు లో ఫ్రీక్వెన్సీ మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ యూస్ చేయడం కానీ ఆల్టర్నేటివ్ స్కాన్స్ ఏమైనా సజెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. డెంటల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము చెప్పేది ఏంటంటే గో ఫర్ అన్ ఆల్టర్నేటివ్. ఇప్పుడు మెటల్ క్రౌన్స్ బదులు you can opt for metal free crowns or zirconia crowns. Metal fillings బదులు కాంపోజిట్ ఫిల్లింగ్స్ చేయించుకోవచ్చు. డెంటల్ ఇంప్లాంట్స్ విషయానికి వస్తే మోడర్న్ ఇంప్లాంట్స్ ఫెర్రోమాగ్నెటిక్ కాదు. They are made of either titanium or zirconia. So మీకు MRI తీయించుకుంటున్నప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. Hope this is clear. For more such content, subscribe to my channel.